వివరాలను చూద్దాం. తిరుపతి జిల్లాలో పరిశ్రమలు, ఐఐటి పరిశ్రమలు మరియు పర్యాటక ప్రాజెక్టులు స్థాపించడానికి రాష్ట్ర ప్రభుత్వం అరవై ఒక్క మందితో ఎంఓయూను కుదుర్చుకోవడం జరిగిందని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలియజేశారు. ఇటీవల నవంబర్ పద్నాలుగు మరియు పదహైదులో జరిగిన సిపిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్లో తిరుపతి జిల్లాలో పరిశ్రమలు, IT పరిశ్రమలు మరియు పర్యాటక ప్రాజెక్టులు స్థాపించడానికి రాష్ట్ర ప్రభుత్వంతో అరవై ఒక్క మంది ఎంఓయూ కుదుర్చుకోవడం జరిగింది. ఈ ఒప్పందాల ద్వారా తిరుపతి జిల్లాలో సుమారు నలభై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది కోట్ల పెట్టుబడి మరియు ఒక లక్ష పద్దెనిమిది వేల నూట తొంభై నాలుగు మంది ఉపాధి కల్పించబడుతుందని జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. గురువారం ఉదయం స్థానిక కలెక్టరేట్ వీడియో కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా collector doctor S Venkateshwar C I I భాగస్వామ్యం సదస్సు, పెట్టుబడిదారుల సమావేశం, జిల్లా పరిశ్రమల ఎగుమతుల ప్రోత్సాహక కమిటీ డిఐఈపీసీఐపై సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కొత్తగా ఒప్పందం కుదుర్చుకున్న వివిధ కంపెనీలకు సంబంధించిన పెట్టుబడిదారులతో సమావేశమై వారితో చర్చించి వారికి కావలసిన పూర్తి సదుపాయాలను త్వరితగతిన అందజేస్తామని హామీ ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం పరిశ్రమల స్థాపనకు పెద్దపీట వేస్తుందని, నూతన ఎంఎస్సీల పరిశ్రమల స్థాపనకు, పరిశ్రమల్లో యువతకు మెరుగైన ఉపాధి కల్పించేలా పరిశ్రమల శాఖ అధికారులు కృషి చేయాలని, పరిశ్రమల్లో భద్రతా ప్రమాణాలు సక్రమంగా అమలు అయ్యేలా సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. పెట్టుబడి సబ్సిడీ రెండు, విద్యుత్ సబ్సిడీ తొమ్మిది, వడ్డీ రాయితీ ఒకటి, స్టాంప్ డ్యూటీ ఒకటి యూనిట్లకు ఆమోదించామని తెలిపారు. క్లస్టర్ అభివృద్ధి కార్యక్రమం, printing cluster Tirupati, Kalamkari cluster Srikalahasti, Narayanavanam powerloom cluster, photo frames cluster Tirupati ఏర్పాటుకు చేపట్టిన చర్యల పురోగతిపై సమీక్షించి వేగవంతం చేయాలని తెలిపారు. ఈ సందర్భంగా అధికారులు వివరిస్తూ నారాయణవనం పవర్లూమ్ క్లస్టర్ మరియు ఫోటో ఫ్రేమ్స్ క్లస్టర్ తిరుపతి రాష్ట్ర స్థాయి ఆమోదం పొంది ప్రతిపాదనలు కేంద్ర ప్రభుత్వానికి ఆమోదం కొరకు పంపారని తెలిపారు. పరిశ్రమలకు సంబంధించిన అనుమతులు వివిధ శాఖల అధికారుల వద్ద ఉన్న పెండింగ్ అంశాలు సత్వరమే పరిష్కరించాలని ఆదేశించారు. జిల్లాలో ఏపీఐఐసి ద్వారా భూమి కేటాయించబడిన పరిశ్రమలు వివిధ దశల్లో ఉన్నాయని, ఇంకా ప్రారంభించిన వాటిని త్వరితగతిన ప్రారంభించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వివిధ కంపెనీల పెట్టుబడిదారులు, జిల్లా పరిశ్రమల కేంద్ర general manager Chandrasekhar, zonal manager A P I I C Tirupati Vijay Bharat Reddy తదితర అధికారులు, వివిధ పరిశ్రమల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.